అమ్మ, రీసెంట్గా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన అందరికీ అంటే కొంత ట్రాన్స్ వ్యక్తులకి కొంతమందికి ట్రాఫిక్ వాలంటీర్గా అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇచ్చారు. శిక్షణలో ఉన్నారు ఇప్పుడు యాక్చువల్లీ. సో దానికి మీ ఫీలింగ్ చెప్పండి ఒకసారి, ఎందుకంటే
ఫస్ట్ కంగ్రాచులేషన్స్ ఎవరైతే ముందుకొచ్చి జాబ్స్ తీసుకున్నారో వాళ్ళకి నిజంగా నా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను.
యా
ఎందుకంటే మీరు తక్కువ ఇస్తారా పైసలు, ఇది పర్మనెంటా టెంపరీనా పైలట్ ప్రాజెక్ట్ ఇదంతా కాదు, మీరు స్టార్ట్ చేయండి, మేము ఉన్నాం.
అమ్మ, రీసెంట్గా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన అందరికీ అంటే కొంత ట్రాన్స్ వ్యక్తులకి కొంతమందికి ట్రాఫిక్ వాలంటీర్గా అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇచ్చారు. శిక్షణలో ఉన్నారు ఇప్పుడు యాక్చువల్లీ. సో దానికి మీ ఫీలింగ్ చెప్పండి ఒకసారి, ఎందుకంటే ఒక యాక్టివిజంలో ఉండి ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. ఒక యాక్టివిటీగా ఆ యాక్టివిజంలో మనము చేసిన పోరాటాలు అవన్నీ చూస్తే ఇట్లాంటివి వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎంతగానో హ్యాపీగా ఉంటుంది. సో అది
హ్యాపీ ఉంది చాలా, ఎందుకంటే 10 సంవత్సరాలు నాల్సా జడ్జ్మెంట్ వచ్చి తెలంగాణ ఫామ్ అయ్యి కూడా 10 సంవత్సరాలు.
యా యా అవును.
వేరే స్టేట్లో అంత ప్రోగ్రెస్ చూసినప్పుడు తమిళనాడు కానీ కర్ణాటక కానీ కేరళ, ఛత్తీస్గఢ్ ఇవన్నీ, మహారాష్ట్ర ఇవన్నీ చూసినప్పుడు కొద్దిగా లోగా ఫీల్ అయ్యేదాన్ని.
హ్మ్.
ఎందుకంటే ట్రాన్స్ యాక్ట్ ఫామ్ అయ్యేటప్పుడు కూడా ఫస్ట్ విప్లవం తెలంగాణ నుంచి స్టార్ట్ అయింది 2016 నుంచి.
హ్మ్.
అది బిల్లు రూపంలో ఉన్నప్పటి నుంచి బిల్లు ఆ యాక్ట్ అయ్యేంత వరకు, రూల్స్ అయ్యేంత వరకు కూడా మనం చాలా పోరాడాం. తెలంగాణ మొత్తం దేశానికి తలమానికంగా మొత్తం ట్రాన్స్ కమ్యూనిటీని జాగరూకం చేసి ఇంటర్నేషనల్ ప్రెషర్ గవర్నమెంట్ బిల్డప్ చేయాలి.
హ్మ్.
అంత గొప్ప చరిత్ర మన తెలంగాణ ట్రాన్స్ మూమెంట్కి ఉంది యాక్చువల్గా.
అవును.
కానీ మనకి ఫలాలకు ప్రతిఫలాలకు వచ్చేటప్పటికి ఇప్పుడు వచ్చినాయి యాక్చువల్గా 10 సంవత్సరాల తర్వాత.
సమయం చాలా అదే అదే
సో లేటుగా వచ్చినా లేటెస్ట్గా ఈ మార్పు వచ్చింది. బట్ ఈ మార్పు కంటిన్యూగా ఉంచడం మనం అందరి బాధ్యత యాక్చువల్.
బాధ్యత.
సో చాలా అంటే ఫస్ట్ కంగ్రాచులేషన్స్ ఎవరైతే ముందుకొచ్చి జాబ్స్ తీసుకున్నారో వాళ్ళకి నిజంగా నా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను.
యాహ్!
ఎందుకంటే ఫస్ట్ మాకు ఒక డౌట్ ఉండే, తమిళనాడులో ఇదే 2009లో జాబ్స్ ఇస్తానన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో అంత పెద్ద కమ్యూనిటీ ఉండి కూడా ఓన్లీ ఒక్క పర్సనే వచ్చారు ముందుకి. సో ప్రతిసారి గవర్నమెంట్ నుంచి ఒక డౌట్ ఏముంటుందంటే, మేము ఇస్తాం మీరు చేస్తారా జాబులు, ఎందుకు మా వాళ్ళు రాలేదా?
ఓకే. యాహ్! హ్మ్.
ఇప్పుడు
గుర్తింపుని చోటు ఇచ్చారు కాబట్టి ఇంతమంది బయటకొచ్చారు.
మీరు 50 మంది అంటే మేము 80 మంది 100 మంది వచ్చారా నిలబడ్డారు కదా.
అవునవును. అవును.
కాబట్టి మీరు తక్కువ ఇస్తారా పైసలు, ఇది పర్మనెంటా టెంపరీనా పైలట్ ప్రాజెక్ట్ ఇదంతా కాదు, మీరు స్టార్ట్ చేయండి మేము ఉన్నాం.
సూపర్.
అట్లా తయారు చేసాం యాక్చువల్గా తెలంగాణలో కమ్యూనిటీని, ట్రాన్స్ కమ్యూనిటీని ఒకలాంటి ఎనేబులింగ్ ఎన్వైర్న్మెంట్ తయారు చేసి మీరు రండి, మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము, ఒక పక్కన కమ్యూనిటీని కూడా గ్రూమ్ చేస్తున్నాం అనమాట.
యాహ్! అవును. హ్మ్.
గవర్నమెంట్ని మాకు ఫెసిలిటీ ఇవ్వండి, జాబ్ ఇవ్వండి, ఎడ్యుకేషన్ చేసుకునే సదుపాయం ఇవ్వండి, హెల్త్ ఇవ్వండి, ఇవన్నీ అడుగుతున్నాం. అట్లా కమ్యూనిటీని కూడా ట్రైన్ చేసుకుంటూ వచ్చినాం.
ఓకే.
సో ఇది ఒక్క తెలంగాణలో జరుగుతుంది. తెలంగాణ తలమానికి మిగిలిన స్టేట్స్లో కూడా ఇట్లా స్టార్ట్ చేసేలా గవర్నమెంట్ తీసుకుంటే this will be very successful. Yeah,
So అంటే ఒక ఫలితం అయితే కొంత వచ్చింది మనకి ఎన్ని సంవత్సరాల కష్టానికి.
స్టార్ట్ అయ్యింది యాక్చువల్గా.
అండ్ అంటే ఇంకా ఇదే కాకుండా ఇంకా ఇతర ఎంప్లాయ్మెంట్లు కూడా మన వాళ్ళకి కల్పించాలని చెప్పేసి అని నా యొక్క ఇవ్వాలి.
ఖచ్చితంగా 1% రిజర్వేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవ్వాలి.
అండ్ పింఛన్ అవకాశం కూడా కల్పించాలి. అండ్ రేషన్ అవన్నీ కూడా కల్పించాలి.
రేషను, ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని.
సో ఒకదాని వెనక ఒకటి ఇలాగే ముందుకెళ్తే మన లైఫ్ కూడా బాగుంటుందని చెప్పేసి నా feeling.
కానీ
And thank you so much అమ్మా, నిజంగా చెప్తున్నాను. అండ్ చాలా మీ ముందు నేను క్వశ్చన్లు అడగడం కూడా నాకు రావట్లేదు, ఎందుకంటే అన్ని అనుభవం ఉన్నాయి మీకు ఆల్రెడీ. కానీ ఒక్కొక్క ప్రశ్న ఇచ్చినప్పుడు నాకు కొంచెం భయంగా, అంటే అమ్మతో నేను మాట్లాడుతున్నా ఈ క్వశ్చన్స్ ఎట్లా వేయాలి అని చెప్పేసి అనేసి. అండ్ మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్న పిల్లలం మేమంతా కూడా అదే మీ బ్లెస్సింగ్స్తో ఇంకా మేము ముందడుగు వేయాలి. అండ్ ఇన్ జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా ట్రాన్స్ పీపుల్స్ కానీ అండ్ LGBTQ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఎగ్జాంపుల్ అంటే మీ అలాంటి పెద్దవాళ్ళందరూ ఇచ్చే ఆదర్శమైన వర్డ్స్ అవి మాకు
మేము స్టార్ట్ చేసాం, కానీ మీరు ముందుకు తీసుకొని పోవాలి.
తీసుకెళ్తాను.
యాక్చువల్గా మాది అయిపోయింది మా జనరేషన్, బట్ మీ జనరేషన్, <laughs> మీ తర్వాత జనరేషన్ ముందు తీసుకొని పోవాలి.
సో నిజంగా అయిపోలేదు, అంతమనేది లేదు. మీరు మా వెనక ఉండి మమ్మల్ని పుషప్ చేస్తేనే ఇంకా మేము ముందుకెళ్తాము, ఇంకా ఇంకా అచీవ్మెంట్స్ అనేది వస్తాయి.
ఖచ్చితంగా, ఖచ్చితంగా,
అండ్ చాలా సమయాన్ని కేటాయించి చాలా బిజీగా ఉన్నారమ్మా, నిజంగా మార్నింగ్ నుంచి ఇప్పటికి చాలా బిజీగా ఉండి కూడా మన ఛానల్కి అవకాశం కల్పించారు. Thank you so much అమ్మ. అండ్ మీరు ఇలాగే పక్క దేశాల నుండి అన్ని రాష్ట్రాల నుండి కూడా మాకు అందరి నుంచి సపోర్ట్ అందే విధంగా ప్రతి ఒక్క ట్రాన్స్ ఉమెన్ కానీ LGBTQ వ్యక్తులందరూ కూడా ఒక హ్యాపీగా ఉండాలి అనే విధంగా మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మీ వెనుక మేముంటాము, మా వెనుక మీరు ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా మీరు ఇంకా తయారు చేయాలి చాలా మందిని పోరాటంలో.
తప్పకుండా. సో మీ ఫీలింగ్ ఎలా ఉంది mummy?
Thank you, thank you.
Me words కావాలి.
Wish you all the best, wish you all the best, all the blessings with you.
Thank you, thank you so much అమ్మ. And చూసారు కదా ఈరోజు మా రచనమ్మ గారు అండ్ తన అనుభవాలు మనతో షేర్ చేసుకున్నారు. అంటే ఇది ఇప్పుడు మొదలైన చరిత్ర కాదు మాది, రాజుల కాలం నుంచి ఉన్న చరిత్ర మాది. అప్పటి నుంచి ఏవైతే అణగబడి ఇప్పటిదాకా వాటిని పక్కకు పెట్టి మాకంటూ ఒక స్థానం కల్పించడం కోసం పోరాటం చేస్తున్న ఒక లీడర్స్ని మీకు ఈరోజు పరిచయం చేశాను. సో మొత్తం చూసారు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అండ్ షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ thank you అమ్మ, thank you so much.
Thank you, thank you.